కానీ చాలా
అంటే అంతే. శనగిసేల నిలబడి చేతులియరో నా రాధా కుమార, చేతులియవే నా రాధా కుమారి, చేతులియ నాకు ఇంట్లో చెల్లెళ్ళున్నారు మాయదారి మళ్ళీ, నాకు చెల్లెళ్ళున్నారు మాయదారి మళ్ళీ.
Super.
Good morning, sorry, good good afternoon to all of you. నేను sixth class Sharada Sharada municipal high స్కూల్లో చదివాను. సో అప్పుడు నాకు సైన్స్ వచ్చేది కాదు, ఇంత బాగా వచ్చేది కాదు. ఎప్పుడు సైన్స్లో ఫెయిల్ అయ్యేదాన్ని. మా science teacher Sarala madam punishment ఇచ్చేవారు. సో మేడం పనిష్మెంట్ ఇచ్చేవారు. ఏం పనిష్మెంట్ అంటే, ఎవరు ఫెయిల్ అయినారో వాళ్ళు కూర్చొని స్కూల్ రౌండ్ చుట్టూ రావాలి. సో మాతో పాటు ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, సరేనని ఆ, వెళ్తాను రౌండ్ కొట్టడానికి. అక్కడే నిలబడిపోయి వేరే టీచర్ ఎవరైనా పిలిస్తే అక్కడ వెళ్ళిపోయి వీళ్ళు రౌండ్స్ వేసుకొచ్చిన తర్వాత మళ్ళీ దగ్గర టీచర్ దగ్గర పోతా అంటే, సో టీచర్ దగ్గర పోయి అయిపోయినాయి మేడం రౌండ్స్ అనేదాన్ని. ఇప్పుడు కూడా నాకు అందుకే నేను sci I want to become science teacher only అనుకొని చదివాను. సో.
ఫ్రూట్ ఏందో ఒకసారి చెప్పండి. సేమ్ పించ్. అందరికి ఎప్పుడు కూడా మీరు స్టూడెంట్స్ కాబట్టి మీకు ఏది ఇష్టమో నాకు అది ఇష్టం. అంటే అన్ని దానిలలో కాదు. ఫేవరెట్ ప్లేస్, జన్మనిచ్చిన తల్లిని, జన్మనిచ్చిన స్థలాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. విద్య నేర్పిన స్థలాన్ని మర్చిపోకూడదు. ప్లేస్ తాడిపత్రి. నేను బాగా నా ఫేవరెట్ గాడ్ లార్డ్ వెంకటేశ్వర కాబట్టి తిరుపతి కూడా my favourite place. My question, what is your favourite, which is your favourite colour? Same pinch. నా కూతురికి పింక్ ఇష్టం, నాకు పింక్ ఇష్టం. సూపర్.
Childhood memories.
Memories అంటే మీ వయసులో ఉన్నప్పుడు చెప్పాలి కదా, అంతేనా? ఇంకా కొంచెం పెద్దగైనాకనా? మీ వయసులో ఉన్నప్పుడు చెప్తున్నా. నేను మీలాగే కర్నూలు జిల్లా గూడూరు జెడ్పిహెచ్ఎస్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకున్నాను. అంటే కొంచెం అందరిలాగా ఫ్రీగా పెరగ.
లేకపోయినాను. ఎందుకంటే మా నాన్న కూడా టీచరే, అక్కడే ఉంటారు. ఇంటికి పోయిన తర్వాత ఏమన్నా అల్లరి చేసినా, ఎవరైనా టీచర్లు నా మీద ఏమైనా చాడీలు చెప్పినా ఇంటికి పోయినాక నాకు ఉంటుంది కదా. కాబట్టి కొంచెం ఎక్కువ స్వీట్ మెమోరీస్ లేవు, కానీ కష్టపడినటివి చాలా ఉన్నాయి. కష్టపడినటివి ఉన్నాయి, బాగా చదువుకున్న మెమోరీస్ ఉన్నాయి. ఇంటర్మీడియట్లో నాకు బాగా గుర్తున్న మెమొరీ ఏంటంటే మొత్తం total government school government college మొత్తానికి నేను మాత్రమే పాస్ అయినా. ఎన్ని మార్క్స్ వచ్చినాయి, టాప్లో వచ్చినాను, అదంతా నేను మాత్రమే పాస్ అయినా అంతమందిలో. అదొక్కటే నా స్వీట్ మెమొరీ.
మార్క్స్ ఎన్ని?
Song.
పువ్వుల్లో దాగున్న పల్లెంతో అతిశయం, ఆ సీతాకోక చిలుక ఒళ్ళెంతో అతిశయం, వేణువులో గాలి సంగీతాలే అతిశయం, గురువెవ్వరు లేని కోయిల పాటే అతిశయం, అతిశయమే అచ్చురు వంది నీవే నా అతిశయం, నాగిరులు ఈ తరులు ఏ జరులు లేనప్పుడు.
Best friend. Best friend.
About best friend.
Best friend అంటే నేను గర్ల్స్ స్కూల్లో సిక్స్త్ క్లాస్ చదివేటప్పుడు నా పక్కనే ఒక ముస్లిం అమ్మాయి, ఒక క్రిస్టియన్ అమ్మాయి ఇద్దరు ఉండేవాళ్ళు. ఎప్పుడు కూడా వాళ్ళు నాతో ఏ వాళ్ళ కష్ట సుఖాలన్నీ కూడా పంచుకునేవాళ్ళు. ఏం తెచ్చుకున్నా కూడా వాళ్ళన్నీ కూడా నాకు ఇచ్చేవాళ్ళు. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్నల గురించి కూడా చెప్పేవాళ్ళు. ఇంకా ఏమైనా కూడా ఆ డబ్బులు తీసుకొని వస్తే బయట ఏమన్నా కొనుక్కొని వాళ్ళు నాకు ఇవ్వంది అసలు ఏమీ కూడా తినేవాళ్ళు కాదు. ఆ ఇప్పటికీ కూడా వాళ్ళు నాకు ఆ, అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో కూడా తీయించుకున్నాం అనమాట. అప్పుడప్పుడు కూడా వాళ్ళు నాకు ఫోన్లు చేసి మాట్లాడిస్తూ ఉంటారు. అంత చిన్నప్పటి జ్ఞాపకాలు ఇప్పటికి కూడా ఎప్పుడు గుర్తొస్తూ ఉంటాయి. అంతే.
మీరు అట్లా తిరగండి మేడం, ఒక ఫోటో తీస్తారు మేడం, అట్లా తిరగండి.
Beautiful incident.
Next.
Inspiration.
నాకు ఇన్స్పిరేషన్ ఎవరంటే మా సారే, మా హస్బెండ్. జరిగిందంటే మా వివాహమే. ఇప్పుడు మీరు చెప్పుకునే అవకాశం కూడా నాకు వచ్చింది. మా సార్ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కట్టించినాడు, టెన్త్ పాస్ అయిపోయినా. కానీ ఇంటర్కి పోవాలంటే మాది పల్లెటూరు. పెళ్ళైన తర్వాత కాలేజీకి పంపించాలంటే ఎవరు అంత ఇష్టపడరు. కాబట్టి నేను టెన్త్ అయిపోయింది కానీ కాలేజీకి పోలేదు. కానీ మా సార్ ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీ కట్టించి అందులో డిగ్రీ కంప్లీట్ చేయించి టీపీటీ ఎంట్రన్స్ రాపిచ్చి తర్వాత టీపీటీ కూడా సీట్ వచ్చి నేను అది నాకు సీట్ రావడం కూడా మన ఎస్వి యూనివర్సిటీ కింద కొన్ని సీట్లే ఉంటాయి, అందులో రాకపోతే నాకు మంచి మార్క్స్ రావడం వల్ల ఉస్మానియా యూనివర్సిటీలో నాకు సీట్ వచ్చింది ట్రైనింగ్ కోసం, టీచర్ ట్రైనింగ్కి. అక్కడ నేను టీచర్ ట్రైనింగ్ అయిపోయింది. తర్వాత డిఈసి రాసుకొని నేను ఎంఏ కూడా కంప్లీట్ చేసుకున్నా నా జాబ్ వచ్చే లోపల. ఇంత స్టోరీ నా జీవితంలో జరిగిందనమాట. ఇదే నాకు మా ఆయన ఇన్స్పిరేషను, మా ఆయన సపోర్ట్ అనేది అంత ఉంది నాకు. ప్రతి ఆడ
Who is your inspiration?
మీరే, మీరందరూ నా ఇన్స్పిరేషనే. టిల్ పుట్టినప్పటి నుంచి ప్రతి దా ఏ దాన్ని చూస్తే నేర్చుకున్నానో అదంతా ఇన్స్పిరేషనే. మోస్ట్లీ ఏమంటే ప్రతి ఒక్కరూ ఇన్స్పిరేషనే అమ్మా. పొద్దున వచ్చే పాట వస్తుంది కదా, మా తెలుగు తల్లికి పాటలో వచ్చే మ్యూజిక్ దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ నా నాకు ఇన్స్పిరేషనే. Thank you.
ఇక్కడ నిలబడినానంటే యాక్చువల్గా నేను చేసింది బీఎస్సీ బీఈడి. మా అమ్మ పట్టుదలతో చేసినాను అది. నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చేసి క్రాఫ్టే.
Super అమ్మా.
కాకపోతే మా అమ్మ రెండు చేయించింది, డ్రాయింగ్ నేర్పి చేయించింది, ఇది రెండు చేయించింది, బీఈడి ఏది వస్తే అది జాబ్ కనిపెట్టింది. ఇక్కడ నేను ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఇదే ఆ బి టీచర్ కంటే. అప్పుడు మా అమ్మ ఫోన్ చేసి చెప్పింది, ఇట్లా పోస్టులు పన్నాయమ్మా చూసుకో ఒకసారి అని. ఇక్కడైతే నాకు ఎవరికి తెలియదు. ఇలా పొద్దున్నే పదికి అట్లా ఫోన్ చేసింది మేడం. మా ఇంటికి ఫోన్ చేసి కడప నుంచి బస్సులో సర్టిఫికెట్ తెప్పించుకొని ఇక్కడికి వచ్చి ఆ అప్లికేషన్ ఫిలప్ చేసిన. అంటే ఏ స్కూల్ ఆ సార్ శర్మ సార్, ఆ సార్ పాపంపేట స్కూల్ పెట్టుకో మేడం బాగుంటుంది అని ఆ సారే కొన్ని పెట్టినాడు. పెట్టేసి నేర్చుకున్న కొంగ బొమ్మ ఒకటి వేశాను. సార్ చూసినాడు, చూసి అంటే విత్ ఇన్ ఫైవ్ సెకండ్
కనుక్కున్నాడా అది కొంగని? కనుక్కున్నాడా అది కొంగని?
మేడం అదే నా సర్టిఫికెట్లు అన్నీ అక్కడ ఉన్నాయి, ఒక్కరోజు టైం ఇస్తే నేను చేసుకొని వస్తాను. అట్లా నా టర్నింగ్ పాయింట్ అంటే ఇప్పుడు ఇక్కడ నిలబడిన అంటే మా అమ్మ చే నాకు ఇది నేర్పించి ఈ అవకాశం ఇచ్చింది కాబట్టి నేను ఈ టర్నింగ్ పాయింట్ అంటే.
యొక్క టీచర్ పేర్లు.
ప్లీజ్ తీయాల్సిందే.
మీకు ఇష్టమైన జోక్.
తెలియలేదు కానీ ఇప్పుడు నన్ను నిలబెట్టి జోక్ అడుగుతుంటే ఆ బాధ తెలుస్తుంది మేడం. ఎందుకు చెప్పరు, ఎందుకు చెప్పరు, ఇదే జోక్.
టీచర్, ఇంకో సాంగ్ సార్.
గుర్తు రావట్లేదు ఉన్నట్టుండి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే వెలిసాము, చదువులమ్మ చెట్టు నీడలో.
చైల్డ్హుడ్ మెమరీస్ ఏం గుర్తులేదు. నా tenth class days, tenth exam రాసిన రోజు, మా ఫ్రెండ్స్తో హ్యాపీగా తిరిగిన రోజులు, టెన్త్ ఎగ్జామ్ అయిపోయినాక హ్యాపీగా ఫీల్ అయిన రోజులు.
ఇంకొంచెం వెనక్కి పో, చిన్ననాటంటే ఇంకొంచెం.
స్కూల్ డేస్ చిన్నప్పుడు మోస్ట్లీ సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు మా అమ్మమ్మ నాకు జడ కుట్టించింది, పూల జడ కుట్టించి పట్టు చీర కట్టి ఫోటో తీపించింది. అది నాకు బాగా గుర్తుంది. అమ్మమ్మ జ్ఞాపకం అది. ఇప్పటికీ ఫోటో ఇంట్లో పెట్టుకున్నాను. అది చూసినప్పుడల్లా నాకు మా అమ్మమ్మ జ్ఞాపకం వస్తుంది. ఉమ్, ఇంకేమున్నాయి, అల్లరి అందరిలాగే మీలాగా నేను కూడా అల్లరి చేసి ఉంటాను బాగా. మునక్కాయలు లేపినాం ఇంట్లో, ఆ, ఉమ్, పరిగెత్తుతూ దుంకినాం, ఉమ్, అన్నీ చేసినాం, అల్లరి చేసినాం, అబద్ధాలు చెప్పినాం, ఆడుకున్నాం. అవే బాగున్నాయి ఇప్పటికంటే, అవే బాగున్నాయి, అవే తీపి గుర్తులు, అందమైన ఊహలు.
ఆ పక్క తిరిగి, మా పక్క తిరిగి కొట్టు వెళ్ళు.
Song
song.
ఎట్లా పాడినా మీరేమి అనుకోకూడదు మరి. అసలు సడన్ గా అంటే నేను ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు, అందమైన లోకం అందుకోనా, మదమరచి కలకాలం ఉండిపోనా. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు.